మెదక్ జిల్లా కౌడిపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మూడో విడత నామినేషన్ ప్రక్రియను ఎంపీడీఓ తహసీల్దార్తో కలిసి పరిశీలిస్తున్న మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
మొత్తం కూడా కంప్లీట్ చేసుకొని సో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ని ఫైనల్ లిస్ట్ని మనం నిన్న ప్రకటించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి సింబల్ అలాట్మెంట్ కూడా నిన్ననే చేయడం జరిగింది. సో ఫస్ట్ ఫేజ్కి సంబంధించి ఇంకా క్యాంపెయిన్ పీరియడ్ అనేది కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. సో అది మొత్తం ఫైనల్ చేసేసి ఎక్కడెక్కడైతే మనకి అన్కంటెస్టెడ్ ఎలక్షన్ ఉండేనో సో ఆ కంప్లీట్ బాడీ ఎక్కడైతే sarpanch plus all ward members అన్కంటెస్టెడ్గా ఉన్నారు, సుమారుగా ఒక 14 గ్రామ పంచాయత్స్ ఉంటే ఆ 14 గ్రామ పంచాయత్స్కి కూడా మనం ఈరోజు నిన్ననే మనం నోటీస్ ఇచ్చేసేసి వాళ్ళకి ఈరోజు ఉప సర్పంచ్ ఎలక్షన్ కూడా అక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ ఫేజ్ ఎలక్షన్కి వచ్చి కూడా మనకి నిన్నటికే నామినేషన్ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. స్క్రూటినీ ప్రాసెస్ కూడా నిన్న కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు ఆర్డీఓస్ లెవెల్లో సెకండ్ ఫేజ్కి సంబంధించిన మండలాలకి మొత్తం కూడా మనకి అపీల్ ప్రొవిజన్ అనేది ఈరోజు ఉంది, అపీల్ చేసుకోవడం. సో అది కూడా మనకి సక్సెస్ఫుల్గానే ఆ నామినేషన్స్ ప్రక్రియ అంతా కూడా కంప్లీట్ చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా థర్డ్ ఫేజ్కి మనకి సో నిన్నటి నుంచి మనకి నామినేషన్స్ స్టార్ట్ అయినాయి. సో రేపటి వరకు నామినేషన్స్ లాస్ట్ డే ఉంటుంది, ఎల్లుండి స్క్రూటినీ ఉంటుంది. సో అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు థర్డ్ ఫేజ్లో వెళ్తున్న మండల్స్ ఏవైతే ఉన్నాయో సో మనకి టోటల్గా చూసుకున్నట్టయితే కుల్చారం, కౌడిపల్లి, చిల్పిచేడు, నర్సాపూర్, శివంపేట, ఎల్దుర్తి, మాసాయిపేట ఈ 7 మండలాల్లో కూడా మనకి థర్డ్ ఫేజ్ నామినేషన్స్ నడుస్తూ ఉంది. ఈరోజు రెండో రోజు, రేపు మూడో రోజు కూడా ఉన్నది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఎలక్షన్ ప్రాసెస్లో పార్టిసిపేట్ కావాల్సిన అవసరం ఉంటుంది. సో అందరు కూడా అన్ని వార్డులకు, అన్ని సర్పంచ్ పోస్టులకు కూడా నామినేషన్ వేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎక్కడన్నా ఏకగ్రీవం కావడానికి ఎవరి మీదైనా ఒత్తిడి, కంటెస్టెంట్ క్యాండిడేట్స్ కంటెస్ట్ చేయకుండా వాళ్ళని నివారించినా కానీ, ఒకవేళ వేలం పాటు వేసినా కానీ ఏమైనా మన దృష్టికి వస్తే కూడా మనం స్పెషల్ మానిటరింగ్ సెల్ అనేసి అడిషనల్ కలెక్టర్ నేతృత్వంలో ఒక స్పెషల్ మానిటరింగ్ సెల్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఆర్డీఓకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఎక్కడెక్కడి కంప్లైంట్స్ వస్తాయో ఫిజికల్గా పోయి ఎంక్వైరీ చేసి ఒకవేళ అది నిజమని తేలితే వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఆస్పైరింగ్ క్యాండిడేట్స్ వేరే వాళ్ళని పోటీల నుంచి నివారణ చేసినా కానీ, భయభ్రాంతులకు గురి చేసినా, లేకపోతే డబ్బు, మద్యం అటువంటివన్నీ ప్రలోభాలకు లోన్ చేపించి కంటెస్ట్ చేయకుండా చేస్తే వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. భయభ్రాంతులకు గురి చేసి విత్డ్రాల్ చేయించేటట్టు చేసినా కానీ కూడా వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరు కంటెస్టింగ్ క్యాండిడేట్స్, మళ్ళీ అదేవిధంగా ప్రజలు కూడా అందరు కూడా గమనించాలి అనేసి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో పోటీతత్వం ఉంటేనే ఆ ప్రజాస్వామ్యానికి కూడా విలువ ఉంటుంది. సో పోటీలనే లేకుండా చేయాలని ఎవరైనా అనైతిక చర్యలకు ఎవరైనా పాల్పడితే వాళ్ళ మీద చట్టరీత్యా చాలా సివియర్ యాక్షన్ అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని నామినేషన్ సెంటర్లు ఇప్పుడు థర్డ్ ఫేజ్లోనే నామినేషన్ నడుస్తూ ఉంది. మనకి ఫస్ట్, సెకండ్ ఫేజ్లో నామినేషన్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఈ థర్డ్ ఫేజ్లో రేపటి వరకు నామినేషన్స్ ఉంది. అన్ని ఏర్పాట్లు కూడా కరెక్ట్గా చేయడం జరిగింది. సో పెద్ద ఎత్తున పబ్లిక్ కూడా అందరు కూడా ఎవరైతే ఆస్పైరింగ్ క్యాండిడేట్స్ ఉంటారో ఏ విధమైన భయభ్రాంతులు లేకుండా, అపోహలకు లేకుండా కూడా మీరు పోటీ చేయాలన్నప్పుడు వాళ్ళందరూ కూడా పోటీ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల నియమావళి కూడా అమల్లో ఉన్నందువలన ప్రతి ఒక్కరు కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కానివ్వండి, తర్వాత క్యాంపెయిన్ చేసేటప్పుడు కానివ్వండి, అందరు కూడా ఎన్నికల నియమావళి అందరు కూడా పాటించాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఏ విధమైన క్యాంపెయిన్ పర్మిషన్స్ కావాలనుకున్నా కానీ, సో సభలు పెట్టాలన్నా, ర్యాలీలు పెట్టాలన్నా, వెహికల్.